Everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వెళ్ళే వీడియో వచ్చేసి, నేను ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క నేను రీసెంట్గానే మిషన్ తీసుకున్నాను, థ్రెడ్ ఎలా పెట్టాలి, అదేవిధంగా మిషన్ ఏ విధంగా అయితే మనం రన్ చేస్తే బాగుంటుంది అనేది వీడియో చేయండి అక్క అని చెప్పేసి కామెంట్ చేశారు. నిజంగా చెప్పాలంటే ఈ ప్రాబ్లం నాకు కూడా స్టార్టింగ్లో నేను కూడా ఒకటికి రెండు సార్లు యూట్యూబ్లో చూసుకోవడం అలా జరిగింది అన్నట్టు. ఎందుకంటే ఒకేసారికి జాక్ 5 మిషన్ తీసుకుంటే మనకు అర్థం కాదు. నార్మల్ మిషన్కి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ఏ నంబర్ నిడిల్ వాడితే బాగుంటుంది అక్క అని చెప్పేసి కూడా అడిగారు అన్నట్టు. అండ్ మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి జాక్ 5 మిషన్ అండి. నేను 2 ఇయర్స్ అవుతుంది తీసుకొని, ఇప్పటి వరకు ఏ చిన్న ప్రాబ్లం లేదు, చాలా బాగా రన్ అవుతుంది. ఇంకా వేరే మిషన్ అంటే నాకు పెద్దగా తెలియదు వీటి గురించి. ఆల్రెడీ ఈ మిషన్ నుంచి ఇప్పుడు నేను ఈ మిషన్కి వచ్చిన కాబట్టి చెప్తున్నాను. మన ఓపికని బట్టి మనం వర్క్ ఎంతైనా చేసుకోవచ్చు. ఓకే, మనం చేస్తున్నాం రోజుకో 2-3 బ్లౌజులు 2 బ్లౌజులు 3 బ్లౌజులు చేస్తున్నామంటే ఈ మిషన్ తీసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు, ఈజీగా మనం రన్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ ఇంకొకటి అండి, మిషన్ తీసుకునేటప్పుడు మీరు చూసుకోవాల్సింది ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ ఈ మిషన్కి స్టెప్లైజర్ అవసరం అన్నట్టు. స్టెప్లైజర్ లేకపోతే మిషన్కి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది హెవీ బాడీ కదా, దీన్ని తొందరగా మనం ఆ బాడీని పట్టుకొని అండ్ రిపేర్కి తీసుకెళ్ళినట్టు దీన్ని తీసుకెళ్ళలేమన్నట్టు. అందుకని చెప్పేసి మాత్రం మీరు తప్పకుండా కరెంట్ కొంచెం అప్ డౌన్ అప్ డౌన్ అయినా కూడా స్టెప్లైజర్ ఉంటే ఏంటంటే దీనికి ఎఫెక్ట్ పడదు. అందుకని చెప్పేసి కంపల్సరీ స్టెప్లైజర్. ఇంకొకటి ఏంటంటే స్లిప్పర్ కూడా యూజ్ చేయండి, ఎందుకంటే దీని నుంచి కొంచెం బాడీకి హీట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో యూజ్ చేస్తే ఏంటంటే మనకు పెద్దగా బాడీకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇవి చిన్న చిన్నవి చూసుకోండి సరిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం థ్రెడ్ ఎక్కిద్దాం. అండ్ దీంట్లో స్టార్టింగ్లో మనకు ఆయిల్ మనకు హాఫ్ లీటర్ కంటే ఒక ఆయిల్ అయితే పడుతుంది, దీనికి కొంచెం ఎక్కువనే పడుతుంది. లోపల ఆల్రెడీ నేను ఆ వీడియో కూడా పెట్టాను, ఒకసారి ఎవరికైనా డౌట్ ఉంటే వెళ్ళి చూడండి. ఒక్కసారి ఆయిల్ పోసేసామనుకో, స్టార్టింగ్లో మీరు స్టార్టింగ్ మిషన్ తీసుకున్నాక అయితే 1 మంత్ తర్వాత ఒకసారి చేంజ్ చేసుకోండి, ఆ తర్వాత 2 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోండి, 3 మంత్స్ అట్లా ఒక్కొక్క నెల పెంచుకుంటూ వెళ్ళండి. ఓ 6 నెలలు అయ్యాక ఏమో 6 నెలలకు ఒకసారి అలా కలర్ చేంజ్ అయినప్పుడు అలా మీరు ఎంత మీరు వర్క్ చేస్తున్నారో దాన్ని బట్టి ఆయిల్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకొకటి మనం అంటే ఒక్కసారి ట్యాంక్ నింపినాం అనుకోండి, అంటే కొంచెం మిషన్ అంతా 6 నెలలు దాటినాక కంపల్సరీ 6 నెలలు ఇట్లా వస్తుంది. ఆ తర్వాత మనకు కొంచెం సౌండ్లో కూడా కొంచెం చేంజ్, అంటే లోపల మన ఆయిల్ రన్ అయ్యి రన్ అయ్యి ఏమవుతుందంటే ఆయిల్ కొంచెం చిక్కగా అవుతుంది. ఆ ఆయిల్ మళ్ళీ దీనికి ఫిల్టర్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం వేరే ఆయిల్, అది ఆయిల్ తీసేసి వేరే ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. అండ్ ఉన్న ఆయిల్ ఈ మిషన్స్కి వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంకా వేరే దానికైనా వాడుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇక్కడ థ్రెడ్ ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసి ఇటు నుంచి పెట్టుకోండి. ఇటు నుంచి మీరు ఎన్ని థ్రెడ్స్ అని పెట్టుకుంటారో దీంట్లో కూడా పెట్టుకోవచ్చు. దీని నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా తీసుకోండి. ఇది ఈ పొజిషన్లో ఉంచుకోండి. ఒకవేళ దారం చుట్టే వాళ్ళు ఉంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, దీంట్లో పెట్టేసి ఇలా దీంట్లో పెట్టేసి మళ్ళీ ఇంకోసారి ఇక్కడ చూసారు కదా, ఇంకో హోల్ ఉంది ఇక్కడ, దీంట్లో కూడా పెట్టేసి ఆ తర్వాత ఇలా ఇలా చుట్టేసేయండి. ఇలా బాపిన్కి చుట్టేసినాక దీంట్లో పెట్టేసి దీన్ని ఫ్రెష్ చేసినాం అనుకోండి, మిషన్ ఈ ఆయిల్ అంటే దీని దానికి అండ్ చుట్టేసుకో. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసినాం కదా, ఇలా పెట్టేసినాక దీన్ని పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఇట్లా మనం కింద ప్రెస్ చేసినాం అనుకోండి, అదే తిరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా దారం అంతా చుట్టుకుంటుంది. ఇది మొత్తం నిండినాక దానికి అదే ఇది ఇట్లా ఓపెన్ అవుతుంది అన్నట్టు. అప్పుడు మనకు ఇది తీసేసుకోవడమే. లేదు మీకు ఎంత కావాలనుకుంటే అంత చుట్టుకున్నాక కూడా దీన్ని ఇలా అనేయచ్చు అన్నట్టు. ఇది ఫస్ట్ దారం చుట్టుకోవడం వే అన్నట్టు. ఆ తర్వాత దీన్ని కట్ చేసుకొని ఆయనతో బింగిరికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఇక్కడ కూడా ఇక్కడ ఉంటుంది బ్లేడ్, కట్ చేసుకోవచ్చు ఇలా. బట్ మన అంత యూజ్ ఏం చెయ్యను నేనైతే దాన్ని అంతగా, ఓకేలే అన్నట్టు. ఆ తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ పెట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ చూడండి, రైట్ సైడ్ నుంచి ఈ విధంగా దీంట్లో పెట్టాలి. ఇక్కడ 3 హోల్స్ ఇచ్చారు చూడండి, ఈ లాక్ సిస్టమ్, ఈ 3 హోల్స్ ఉన్నాయి కదా, ఇలా పెట్టేసి దీంట్లో కూడా పెట్టచ్చు. బట్ నేను ఇవి రెండే యూజ్ చేస్తాను. మీకు అవసరం ఉంది అనుకుంటే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, ఈ మూడిట్లు కూడా పెట్టుకోవచ్చు, ఇలా గొలుసు లాగా అన్నట్టు. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది అంటే ఈ మిషన్ బాగా ఫాస్ట్గా రన్ అవుతుంది కదా, ఎక్కడ దారం చిక్కులు పడకుండా అని చెప్పేసి ఎక్కువ లాక్ సిస్టమ్ ఎక్కువ ఇచ్చారు. బట్ మనం ఈ రెండు పెట్టుకుంటే సరిపోతుంది, 3 పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్నాక ఇక్కడ హోల్, ఇంకొక హోల్ ఉంది చూడండి ఇక్కడ, దీనికి కూడా ఇటు సైడ్ రైట్ సైడ్ నుంచి పెట్టండి, లెఫ్ట్ సైడ్ నుంచి కాదు. ఇలా రైట్ సైడ్ నుంచి దీంట్లో పెట్టేసేయండి. చూసారు కదా ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఇలా పెట్టండి. ఈ కింది నుంచి ఇలా తీసుకోండి. జస్ట్ ఇలా తీసుకొని ఆల్రెడీ మనకి ఇక్కడ మనం ఆల్రెడీ చిన్న మిషన్ యూజ్ చేసినప్పుడు ఇది ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా. ఆ తర్వాత ఇలా డైరెక్ట్ దీంట్లో కాకుండా ఇలా కిందికి తీసుకొని ఇక్కడ ఇంకో లాక్ సిస్టమ్ ఉంది చూడండి, ఇక్కడ ఇంకో లాక్ సిస్టమ్ ఉంది కదా, దాంట్లో ఇలా ఈ విధంగా ఇలా కింది వైపు నుంచి ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఇంకో లాక్ ఉంది కదా, దీంట్లోకి పెట్టేసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసేయాలి. ఆ తర్వాత దీంట్లో ఇది కూడా సేమ్ రైట్ సైడ్ నుంచి ఈ విధంగా పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇటు సైడ్ చూడండి, ఇక్కడ ఈ రెండు లాక్స్లలో కూడా ఈ విధంగా పెట్టేసేయాలి. చూసారు కదా, ఇంతే. ఆ తర్వాత ఇక్కడ కింది వైపున కూడా ఈ విధంగా పెట్టేసి డైరెక్ట్గా నీడిల్లో ఎక్కిచ్చేసేయడం అన్నట్టు. ఇది మాత్రం లెఫ్ట్ సైడ్ నుంచి ఎక్కిచ్చేసేయాలి ఈ విధంగా. ఇది తీయకండి, అస్సలు తీయకండి. ఈ పెద్ద మిషన్కి ఇది కంపల్సరీ ఉండాలి. ఇది కొంచెం మన వేలు, ఇది బాగా ఫాస్ట్ నడుస్తుంది కదా మిషన్, వేలు పడకుండా మనం ఎంత ఫాస్ట్ కుట్టినా కూడా మనం ఇక్కడ వరకు వేలు ఎలాగో వెళ్ళదు కాబట్టి ఇలా ఆగుతుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇది తీయకండి. జస్ట్ దీన్ని కిందికి ఇట్లా ఒత్తితే సరిపోతుంది అన్నట్టు. ఈ నిడిల్ పైకి అనుకొని, దీన్ని ఇలా ఒత్తి ఒత్తి దీంట్లో అండ్ ఎక్కిచ్చేసే, సారీ దీంట్లో దీన్ని ఇట్లా ఒత్తేసి కరెక్ట్ హోల్ సైజ్ చూసుకొని ఇట్లా ఎక్కిచ్చేసేయండి. చూసారు కదా దారం ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ చూడండి, బింగ్రీని ఈ బాపిన్లో పెట్టేసి ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇలా సేమ్ మనం నార్మల్ మిషన్కి ఎలా అయితే పెడతామో అలాగే. అండ్ దీన్ని తీసుకొని డైరెక్ట్ దీంట్లో ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. కింది వైపున కొంచెం మాత్రం అండి, మనం నార్మల్ మిషన్కి అయితే జస్ట్ ఇట్లా పెట్టేసి ఒత్తేస్తాము. దీనికి వచ్చేసి ఇట్లా ఇది వెనక్కి లాగి పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ లాక్ సిస్టమ్ ఉంది కదా, దీన్ని ఇట్లా వెనక్కి లాగి పట్టుకుంటే లోపలికి అనేది కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. ఈ విధంగా దీంట్లో పెట్టేస్తే సరిపోతుంది అన్నట్టు. అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, నార్మల్ మిషన్కి ఏ విధంగా అయితే తీసుకుంటామో థ్రెడ్ అలాగే పైకి తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి వచ్చేసింది, ఇలా వచ్చేస్తుంది. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవడం అన్నట్టు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా ఏ థ్రెడ్ కావాలంటే ఆ థ్రెడ్. ఇంకొకటి అండి, ఇక్కడ ఇది ఉంది కదా ప్రెషర్, జస్ట్ రెండే మనకు రెండే రెండు స్టిచ్చింగ్ పడాలి అనుకున్నప్పుడు మిషన్ ఫాస్ట్గా పోతుంది కాబట్టి మనం ఫ్రెష్ చేయని అవసరం లేదు. జస్ట్ దీన్ని ఇలా మనకు ఒకటే కుట్టు పడాలి అనుకుంటే ఇలా జస్ట్ దీన్ని ఒత్తితే మనకు ఒకటే ఒక కుట్టు పడుతుంది, దీంతో అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్కు కొంచెమే ఒకటే కుట్టు అవసరం ఉంది అనుకోండి, మనము జస్ట్ దీన్ని ఇలా ప్రెస్ చేయాలి. అర్థమవుతుంది కదా ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ ఇంకొకటి ఇక్కడ ఉంది చూడండి, blue colour sorry white colour button ఉంది కదా, దీన్ని ఒత్తితే లైట్ వస్తుంది. నైట్లో ఎప్పుడన్నా మీరు నీడిలు అంటే దారం ఎక్కించుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం నైట్లో ఎప్పుడన్నా దారం ఎక్కించడానికి లేదు అంటే కొంచెం లైట్ ఫోకస్ తక్కువ ఉంది అనుకుంటే దీన్ని ఆన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు, రెండు స్టెప్స్ ఉంటాయి అన్నట్టు. దీనికి లైట్కి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఉండే అండి, వెనకాల బ్లేడ్ ఉండే, ఇక్కడ ఇంకో బ్లేడ్ ఉండే, అది తీసేసాను నేను. అది పెద్దగా యూజ్ ఏమీ అవ్వట్లేదు నాకు కాబట్టి తీసేసాను. చూపిస్తాను అది కూడా.
ఇక్కడ చూడండి, ఈ బ్లేడ్ అనేది దీనికి ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, దీనికి వస్తుంది ఇట్లా. ఈ బ్లేడ్తోనే మనం థ్రెడ్ అనేది కట్ చేసుకోవచ్చు అన్నట్టు. బట్ నాకెందుకో అంత నచ్చట్లేదు, ఇది తీసేసాను. మీకు అవసరం ఉంది అనుకుంటే ఉంచేసేయండి, లేదంటే తీసేయండి. దీంతో ఏం యూజ్ లేదు మనకు. జస్ట్ ఇప్పుడు వెనకాల థ్రెడ్ ఉంటుంది కదా, ఈ థ్రెడ్ అయిపోయినాక డ్రెస్ ఓకే చూపిస్తాను మీకు. ఇది ఇలా అయిపోయింది కదా, అయిపోయినప్పుడు మనం ఓకే ఈజీగా కట్ చేసుకోవాలనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇది ఉంటే ఏంటంటే ఇలా చూసారు కదా, ఈ విధంగా కట్ అయ్యిద్ది. కాకపోతే మనం అంత ఓపికతోని దాన్ని లాగి కట్ చేయం కాబట్టి చిన్న కట్టర్ ఏదో యూజ్ చేస్తాం కాబట్టి ఇది తీసేసాను. చూసారు కదా, ఇక్కడ బ్లేడ్ ఉంది చూడండి. ఈ బ్లేడ్ మనకు వెనకాల థ్రెడ్ కట్ చేయడానికి యూజ్ అవుతుంది కాబట్టి ఇది తీసేసాను. మిగతాదంతా సేమ్ ఇంతే. మిషన్ యూజ్ చేయడం పెద్ద ఇబ్బంది ఏమి లేదు. అండ్ ఒకటి మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ కొంచెం క్లాత్ ఏమైనా పెట్టుకోండి, ఎందుకంటే కత్తెర పెట్టి పెట్టి ఇదంతా మరకలయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. ఇదొకటి చూసుకోండి. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఈ నంబర్ ఆల్రెడీ నేను చెప్పాను, ఎక్కువ తక్కువ కావాలనుకుంటే ఇట్లా పెంచుకోండి. ఇదేమో తగ్గించడానికి, ఇది వచ్చేసి పెంచడానికి. ఇలా నేనైతే ఇప్పుడు 40కి పెట్టుకున్నాను. మీ చాయిస్. మీరు స్టార్టింగ్ స్టిచ్చింగ్ చేస్తారనుకుంటే మాత్రం, మీరు స్టార్టింగే కొన్నారు అనుకుంటే మాత్రం మీరు తక్కువ నంబర్ 25 నుంచి 30 లోపల పెట్టుకోండి, సరిపోతుంది. మరీ ఫాస్ట్గా పెట్టుకోకండి. నేను అదే నంబర్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇది కొంచెం అలవాటు అయిన కొద్దీ ఎక్కువగా పెట్టుకోండి, నంబర్ సరిపోతుంది. ఇప్పుడైతే లాస్ట్కి నేను 40కి రన్ చేస్తున్నాను అన్నట్టు. ఇది వచ్చేసి బ్రేకర్. మనకు లాస్ట్ క్లాత్ రబ్ చేయాలి అనుకుంటే దీన్ని కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి నంబర్ మనకు ఎక్కువ తక్కువ పెట్టుకోవడానికి ఈ విధంగా. దీన్ని కిందికి వస్తే దీన్ని ఇలా తింపాలన్నట్టు. బట్ ఇటు తింపినప్పుడు ఒత్తాల్సిన అవసరం లేదు. బట్ వెనక్కి తింపినప్పుడు నంబర్ కొంచెం ఎక్కువ దగ్గరికి రావాలి అని తింపినప్పుడు మాత్రం దీన్ని ఇలా కొంచెం ఫ్రీ చేసి పెట్టుకోవాలి. ఇది నార్మల్ మనం పెద్ద మిషన్కి ఉంటుంది చూడండి, జాక్ 5 కాకుండా ఇంకో పెద్ద మిషన్కి ఉంటుంది చూడండి, సేమ్ దానిలాగానే బ్రేకర్ అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ చూడండి, పాదం పైకి లేపడానికి బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. బట్ మనం అంటే ఈ ఖాళీ సహాయంతో ఈ విధంగా మనం పాదం పైకి లేపచ్చు. చూడండి ఇక్కడ ఈ విధంగా జస్ట్ ఇక్కడ కూడా ఇది చాలా మెత్తగా వస్తుంది, పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు, ఒత్తుకుపోవడం అలాంటివి ఏమీ ఉండదు. నేను ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే నేను స్లిప్పర్స్ అయితే యూజ్ చేస్తాను. మీరు కూడా స్లిప్పర్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. మనకు పెద్దగా బాడీకి ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది అన్నట్టు ఇలా స్లిప్పర్స్ యూజ్ చేస్తాను. అండ్ ఇదొకటి మనకు కాళ్ళకు మెత్తగా అంటే చాలాసేపు పెట్టుకుని ఉన్నప్పుడు బ్లడ్ సరఫరా కాకుండా అట్లా నిలిచిపోతుంది అని చెప్పేసి అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు. కొంచెం ఓకే మనం కొంచెం కాళ్ళకు కొంచెం ఇలా కుచ్చినట్టు ఉండాలి అని చెప్పేసి అది పెట్టి కొద్దిసేపు దాని మీద ఇటు అటు నడిచినట్టు చేస్తాను అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి బ్రేకర్. అండ్ ఈ మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఏమైనా ఇలా కొంచెం లిఫ్ట్ చేయొచ్చు, చూసారు కదా. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, బట్ మనం ఎక్కువగా యూజ్ చేసేది ఇదే ఖాళీ దగ్గరదే ఈ విధంగా. ఇక్కడ చూడండి బ్యాక్ కూడా ఉంది, చూసారు కదా. అండ్ ఇంకొకటి అండి, మీరు స్టార్టింగ్లోనే ఇప్పుడు ఇవన్నీ అర్థం కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు ఆల్రెడీ పెట్టిస్తారు కదా, మనకు థ్రెడ్ అంతా పెట్టిస్తారు కదా. ఇప్పుడు ఇంకో థ్రెడ్ వేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఒకటి నీడిల్ దగ్గర మాత్రమే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి నీడిల్ దగ్గర మాత్రమే నీడిల్లోకి వెళ్ళి తీసేసేయాలి. నీడిల్లో పెట్టడం మనకి ఈజీ కాబట్టి ఒకటి నీడిల్ దగ్గర తీసేసేయాలి. నీడిల్ దగ్గర తీసేసి ఇక్కడ ఒకటి నీడిల్ దగ్గర తీసేసి ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ చేసేసేయాలి. ఇక్కడ కట్ చేసేసినా సరిపోతుంది, ఇక్కడ కట్ చేసేసేయాలి. ఇప్పుడు వేరే థ్రెడ్ మార్చుకోవాలనుకుంటున్నారు మీరు. మార్చుకోవాలనుకున్నప్పుడు ఏ ఏ థ్రెడ్ అయితే పెట్టాలనుకుంటున్నారో సేమ్ అదే థ్రెడ్ని దీంట్లో పెట్టేసి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో ఏ దారాన్ని మీరు సేమ్ ఫస్ట్ నుంచి ఎక్కించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ రెండు దారాలను ఈ విధంగా ముడి వేసేసేయండి. ఇలా చూసారు కదా, ఈ విధంగా ముడి వేసేసేయండి. వేసేసారు కదా, వేసేసినాక ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం దారం జస్ట్ నీడిళ్ళకి వెళ్ళి మాత్రమే తీసినాం, ఎక్కడ తీయలేదు అన్నట్టు. ఇదంతా అలాగే ఉంటుంది. దీన్ని పట్టుకొని ఈ విధంగా లాగండి. ఇక్కడ చూడండి, ఇలా లాగండి, థ్రెడ్ ఎలా వస్తుందో చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఎక్కడ స్టక్ కాకుండా నీట్గా థ్రెడ్ వస్తుంది మనకి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు స్టార్టింగ్లో ఇలాగే చేసుకోండి, కొంచెం దారంతోనే పోయేది ఏమీ లేదు మనకు. ఇలా తర్వాత కట్ చేసేసేయండి. ఇది వేస్ట్ దారం కట్ చేసేసి సేమ్ ఇప్పుడు ఏముంటుంది, ఒకటే నీడిల్లో మనం ఈ విధంగా దారం ఎక్కించేస్తే సరిపోతుంది అన్నట్టు. చూసారు కదా ఎంత ఈజీయో. ఇలా మీరు వాళ్ళు స్టార్టింగ్లో మనకు పెట్టించిన దారాన్ని మీరు ఓకే మాకు వచ్చేస్తుంది ఒకటేసరికి అర్థమైంది, వాళ్ళు పెట్టించిన దారాన్ని ఓకే మాకు అర్థమైందని తీయకండి. ఓ 2 సార్లు అలాగే పెట్టుకోండి. ఆ తర్వాత మీకు ఓకే మాకు అర్థమైంది, మన దారం వచ్చిన కొద్దీ అర్థమవుతుంది కదా. నేను కూడా 2-3 సార్లు అలాగే ఆ దారాన్ని కట్ చేసి ఇక్కడ నుంచి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ ఓకే ఓకే వాళ్ళని ఫోన్ చేసి సతాయించడం కంటే మనం సేఫ్టీగా చూసుకుంటే బెటర్ కదా. అందుకని చెప్పేసి ఈ విధంగా థ్రెడ్ అనేది లాగితే మనకు కరెక్ట్ ఆ దాంట్లోకి వెళ్ళి థ్రెడ్ వచ్చేస్తుంది. జస్ట్ ఇక్కడ కట్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మిషన్ పైన ఉన్న మీకు డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి మిషన్ తీసుకుంటే బాగుంటుంది ఏంటిది అనేది ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా చేస్తాను. బట్ నాకైతే ఇప్పుడు నేను తీసుకున్నప్పటి నుంచి ఈ వీడియో అండ్ ఈ మిషన్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. నేను ఎంతైనా వర్క్ చేసుకోవచ్చు అనే నమ్మకం కూడా ఉంది నాకు. ఎందుకంటే అంత మంచి రన్నింగ్ అయితే ఉంది మిషన్ అన్నట్టు, పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. మనం ఓపికతో చేసుకుంటే వర్క్ ఎంతైనా చేసుకోవచ్చు. చూసారు కదా. అండ్ మీరు కూడా అండ్ ఒకసారి మిషన్ తీసుకునే ముందు ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి ఆలోచించి తీసుకోండి. దీంట్లో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. అండ్ కొంచెం వర్క్ మేము చేస్తాము హెవీగా అనుకుంటే మాత్రం పక్క ఇలాంటి మిషన్కి వెళ్ళిపోతే బెటర్. నాకు తెలిసినంత మట్టుగా అయితే ఎక్కువ జాక్ 5 అవే మిషన్స్ ఎక్కువ ఉన్నాయి, జాక్ మిషన్లోనే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నట్టు. మీకు ఇంకా ఏమైనా దాంట్లో తెలిసి ఉంటే తప్పకుండా ఆ మిషన్కి వెళ్ళండి. లేదు ఓకే అనుకుంటే మాత్రం నాకు తెలిసిన మట్టుగా, నేను సజెషన్ చేసిన మట్టుగా అయితే ఈ మిషన్ చాలా బెటర్ అని చెప్పేసి అనొచ్చు. బట్ మీరు కొంచెం స్టోన్స్ కుట్టినప్పుడు లేదా అంటే కొంచెం దొడ్డు బట్ట కుట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేస్తే సరిపోతుంది అన్నట్టు. దీంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching. And ఈ సిస్టర్ ఒక్కరు కామెంట్ చేశారు కాబట్టి తనతో పాటు చాలామందికి కూడా డౌట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. అండ్ కంగ్రాచులేషన్ సిస్టర్, మీరు కొత్త మిషన్ తీసుకున్నామన్నారు కదా, thank you so much. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి బాయ్.